హాయ్ అండి, welcome to Eshuscookhouse. Eshus cook హౌస్లో ఈరోజు మనము గోంగూర మిక్స్ చేసుకుందామండి. ఈ మిక్స్ కనుక రెడీ చేసి పెట్టుకుంటే మనం ఎలాంటి నాన్ వెజ్ కర్రీలోకైనా యూస్ చేసుకోవచ్చు. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అది వేడెక్కాక అందులోకి నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కాక ఇందులోకి హోల్ గరం మసాలా వేసుకోవాలండి. లవంగాలు, ఇలాచీ, షాజీరా, దాల్చిన చెక్క, ధనియాలు, జీలకర్ర, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇవి కూడా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి శుభ్రం చేసుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే గోంగూర, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి పసుపు, అలాగే ఉప్పు వేసుకొని నీరంతా పోయేంత వరకు దీన్ని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకుంటే గోంగూరలోంచి నీరంతా బయటికి వచ్చేస్తుంది. ఇప్పుడు మూత తీసుకొని నీరంతా ఇంకిపోయేంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మీరు దీన్ని ట్రై చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ నా కమెంట్ సెక్షన్లో ఇవ్వండి. మీ ఫీడ్బ్యాక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి. ఇప్పుడు నీరంతా పోయింది కదా, ఇది చల్లార్చుకొని దీన్ని ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. అది స్టోర్ చేసుకుంటే ఎప్పుడంటే అప్పుడు tasty tasty non veg curries చేసుకోవచ్చు. నేనైతే దీంతో గోంగూర చికెన్ చేశానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. Thanks for watching Eshuscookhouse. Bye.